హాయ్ హలో అండి, welcome to our channel విందుగారం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగారం క్లియర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో ఎందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. ఓ ఏందొక బుక్కులు పట్టుకొచ్చాం అనుకుంటున్నాను. ఏం లేదండి, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది, బుక్స్ ఇచ్చేసారు. ఇంకా చాలా రోజులు అయిపోయింది, షీట్స్ ఈరోజు వేద్దాం రేపు వేద్దాం అనేసి అట్లనే డిలే చేస్తాను. మా కార్తీక్ బాబు అయితే ఓ సతాయి చేస్తున్నాడు, ఇంకెప్పుడు వేస్తాం ఇంకెప్పుడు వేస్తాం అనేసి. ఫైనల్గా వేద్దాం అనుకున్న టైంకి మా చిన్న బాబు నాకు నాకు అని సతాయిస్తున్నాడు. ఇంకా మొత్తానికి ఎలాగోలాగా వేసేసానండి. ఇట్లా కవర్ టైప్ ఉన్నది వేస్తే ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి బాగుంటుందని ఈ రకంగా అయితే వేస్తానండి. నేను చదువుకునేటప్పుడు అయితే న్యూస్ పేపర్స్ వేసేసుకునేదాన్ని. ఫైనల్గా అయితే వేసేసానండి. ఈ రకంగా కొన్ని బుక్స్కి ఈరోజు వేసాను, కొన్ని మిగిలిన వాటికి మరుసటి రోజు నెక్స్ట్ డే వేసి అయితే పంపించేశానండి. ఇంకా స్కూల్లో వర్క్ ఇచ్చారు, అది రాసేసాడు. ఇంకా డయాగ్రామ్ ఏదో ఇచ్చారంట, స్కూల్ డయాగ్రామ్ వేసుకోరమ్మని. సో అదైతే వేసేసి ఇంకా కలర్స్ వేసేసాడు మా కార్తీక్ బాబు. సో వాడు ఆ కలర్స్ వేసే లోపల నేనైతే డిన్నర్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత తినేసి పడుకునేసామండి. ప్లీజ్ సపోర్ట్, thank you అండి, బాయ్ బాయ్.